ఓం గంగడవత నమ ఐం సరస్వతే నమ శ్రీమాత్రే నమ ద్రామ్ దత్తాత్రేయాయ నమ ఓం నమ శివాయ శివాయ నమ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమ క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీ గోపీజనవల్భాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే పరమాత్మనే నమో నమ ద్రామ్ దత్తాత్రేయాయ నమ క్లీం క్లీం మహాకాళికాయ నమ యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారమండి నేను పాలపర్తి గురునాథ్రమ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా ప్రధానంగా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా ఈ యొక్క వివాహాది శుభకార్యాల కోసం మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో విశేషంగా అంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది వివాహాది శుభకార్యాలు జరగాలి ఏంటి ప్రధానంగా చూసుకోవాల్సింది ఏంటంటే లగ్న చక్రంలో ఈ యొక్క సప్తమ స్థానము ప్రధానంగా పంచమ స్థానము నవమ స్థానము కేంద్రంగా చూసుకోవాల్సి ఉంటుంది ప్రధానంగా వివాహకారకులైన గ్రహాలంతా కూడా చూసుకుంటే సప్తమాధిపతి మరియు లగ్నానికి సప్తమాధిపతి యొక్క రంగా ఉండాలి ప్రధానంగా చూసుకోవాలనుకుంటే కనుక జాతకరీత్యా ప్రధానమైన కారణాల వల్ల వివాహం ఆలస్యం అవుతూ ఉంటాయి ప్రధానంగా మానవాళిక అంతా కూడా పూర్వజన్మలు చేసుకున్న పుణ్య ఫలితం వల్ల వివాహాది శుభకార్యాలు శీఘ్రంగా జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ప్రధానంగా ఈ యొక్క నవమ స్థానంలో కనుక రాహు సంచారం జరిగి ఉంటే దానిపై త్రిదోషం కారణం అంటారు తర్వాత పంచమ స్థానంలో రాహు ఉంటే కనుక ఈ యొక్క కాలసర్ప దోషం అంటారు ప్రధానంగా చూసుకుంటే కొన్ని అష్టమస్థాన స్థాన దోషాలని చెప్పేసి మాంగళ్య యొక్క దోషాలు అని చెప్పేసి కొన్ని ప్రధానమైన దోషాలు అనేది ఉంటాయి అన్నమాట దానికంతా కూడా జ్యోతిష్య శాస్త్ర ప్రామాణికంగా మీకంతా కూడా తంత్రశాస్త్రంలో అంతా కూడా చెప్పడం జరిగింది ప్రధానంగా ఈ యొక్క జ్యోతిష్య కారకత్వంలో ప్రధానంగా గ్రహాల యొక్క కారకత్వంలో అంతా కూడా ఈ యొక్క శుక్రుడు బృహస్పతి అంతా కూడా వివాహానికి కారణం అవుతుంటారు ప్రధానంగా చూసుకుంటే అంగారకుడు కూడా వివాహానికి కారణం అవుతుంటారు చంద్రభగవానుడు చంద్రబలం కూడా యోక్రంగా ఉండాలి బృహస్పతి అంగారకుడు మరియు శుక్రుడు చంద్రభగవానుడు సప్తమాధిపతి ఏ అయితే ఉందో లగ్నానికి సప్తమాధిపతి యోక్రంగా ఉండాలి అష్టమ స్థానంలో ఈ యొక్క పాపగ్రహాల యొక్క కలియిక లేకుండా ఉండాలి ఈ యొక్క కొన్ని గ్రహాల యొక్క స్థితిగతి సంయోగం అనేది పాపగ్రహంతో పాటు సంయోగం లేకుండా ఉండాలి గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే జన్మ జాతకం ప్రకారంగా మీకు వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది గోచారీత్య కూడా గురుబలం చేకూరుతుందనమాట గోచారీత్య గురువు అంతా కూడా యోకరంగా మంచి శుభస్థానంలో యోకరంగా ఉంటాయి కనుక శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానమైన కారణం అంతా కూడా చూసుకుంటే మాంగళిక దోషం అనేది ప్రధానంగా కారణంగా చెప్పడం జరుగుతుంది అంటే మాంగళిక దోషం అనేది అంగారక దోషం అంటారు దాన్నంతా కూడా ఈ అంగారక అనేది విశేషంగా మీకంతా కూడా జాతకరీత్యా ఎవరికైతే కనుక అంగారకుడు ఈ స్థానంలో ఉంటే కనుక దోషకారిగా ఉంటాడు ప్రధానంగా వివాహాది శుభకార్యాలు ఆలస్యం అంతా కూడా మాంగళిక దోషం ఆలస్యం అవడానికి ఆస్కారం ఉంటుంది అదొకటి అదొకటి కారణం మాత్రమే అదొకటే కాకుండా పితృదోషము స్త్రీ శాపము పితృదోషం అనేది మాతృమూలకమైన పితృదోషం కానీ ప్రధానమైన దోషాలంతా కూడా ఉంటాయి దీనికంతా కూడా కారణంగా చెప్పడం జరుగుతుంది పూర్వజన్మ చేసుకున్నాను కర్మశేషానంతా కూడా అనుభవించే విధంగా ఉంటుంది కావున కర్మఫలతాత్ తన శనీశ్వరంతా కూడా మీకు ఆ నుంచి నివారణ అవ్వడానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా దానికి పరిష్కారాలు కూడా ఉంటాయి ప్రధానంగా చూసుకుంటే శ్వేతర్క కళ్యాణం అని చెప్పేసి అంటారు అరక కళ్యాణం అని చెప్పేసి అంటారు ప్రధానంగా చిలేడి చెట్టుకి కళ్యాణం చేయించడం అనేది ఉంటుంది తర్వాత కుంభ వివాహం అని చెప్పేసి ఉంటుంది అశ్వత్నారాయణ కళ్యాణం అని చెప్పేసి ఉంటుంది ఇటువంటి పరిహారమంతా కూడా ఆచరించడం వల్ల శీఘ్రాతి శీఘ్రక మీకంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ లగ్నాల జాతకులంతా కూడా మేషాది ద్వాదశ రాశుల జాతకులంతా కూడా ప్రధానంగా మీకు వివాహాది శుభకార్యాలు జరగాలి అంటే కనుక శీఘ్రంగా జరగాలి అంటే కనుక సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం అంతా కూడా ఆచరించడం వల్ల శీఘ్రాతి శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా జాతకరిచ్చే ఉన్న దోషానికి ప్రబలంగా ఉందా లేదా చూసుకోవాలి ఏ స్థానంలో దోషం అనేది ఉంది దానికంతా కూడా దోష స్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది యువతి అంతా కూడా ఏ రకంగా ఉంది ఏ గ్రహాల యొక్క సంయోగం వల్ల ఈ యొక్క దోష ప్రామాణికం అంతా కూడా నిర్ధారణ అయింది అనేది జ్యోతిష సిద్ధాంతాలతోటి మీరంతా కూడా నిరూపణ చేసుకొని తత్పరిహారార్థం అంతా కూడా ఆచరించడం వల్ల శీఘ్రాతి శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క విశేషాలంతా కూడా ఈ ఎపిసోడ్లో చెప్పడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయండి తద్వారా మీకంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది రెండు వేల ఇరవై ఆరులో మేషాది ద్వాదశ లగ్న జాతకులకి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎవరికైతే కనుక గురుబలం అంతా కూడా చేకూరుతుందో వాళ్ళకంతా కూడా శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది అందరికీ కూడా వివాహాది శుభకార్యాలు జరగాలని చెప్పి ఆశీర్వాదం చేస్తూ జగన్మాత అనుగ్రహం వల్ల అతిశీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగాలంటే ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలో ఈ ఎపిసోడ్లో చెప్పడం జరుగుతుంది కుంభరాశి కుంభలగ్న జాతకులకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా వివాహాది శుభకార్యాలు జరగాలంటే కనుక ఎటువంటి పరిష్కారం ఆచరించాలనే చెప్పడం జరుగుతుంది ప్రధానంగా కుంభరాశి జాతకులకి బృహస్పతి అత్యంత శుభుడిగా పంచమ స్థానంలో మార్పు జరిగి ఉంది ప్రధానంగా షష్ట స్థానంలో కూడా అంగారకుడు ప్రధానంగా యోకరంగా ఉండాలి జాతకరీత్యా మీకు ప్రధానంగా జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావున బృహస్పతి ఉచ్చస్థానంలో మార్పు జరిగినప్పుడు షష్ఠ స్థానంలో అంతా కూడా అత్యంత శుభంగా ఉంటుంది మీకు శుభ శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది వివాహ కలగాలి అంటే ప్రధానంగా మీకు అంతా కూడా జన్మజాతకమే ప్రధానమైన కారణంగా ఉంటుంది జాతకులు ఎటువంటి ప్రతిబంధకాలు ఉన్నాయి అనేది అంగారక దోషం ఉందా లేదు మాంగళ్య దోషం ఉందా పితృదోషం ఉందా ఎటువంటి దోషాలకు అంతా కూడా కారణమవుతుంది స్త్రీ శాపం అనేది ఉంటుంది ఆ దోషం వల్ల వివాహం ఆలస్యం అవడానికి ఆస్కారం ఉంటుంది వివాహాది శుభకార్యాలు జరగాలి అంటే ప్రధానంగా సీతారాముల కళ్యాణం అంతా కూడా ఈ యొక్క పౌర్ణమి వేళల్లో కానీ పుర్ణవశ నక్షత్రం ఉన్న వేళల్లో కానీ ఏకాదశి తిథుల్లో కానీ వివాహాది శుభకార్యాలు జరగాలి అని చెప్పేసి ఈ సంకల్పంతో సీతారాముల కళ్యాణం అంతా కూడా తరచుగా ఆచరిస్తూ ఉండాలి తద్వారా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది రోహిణి నక్షత్రం ఉన్న వేళలో ప్రధానంగా మీరంతా కూడా ఈ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ ప్రీతికరంగా రుక్మిణీ కళ్యాణం అంతా కూడా ఆచరించడం వల్ల వివాహాది శుభకార్యాలు జరుగుతుంటాయి ఆరోతుల నక్షత్రం ఉన్న బిల్లులో మరియు మాషశిరరాత్రి వెళ్ళలో అంతా కూడా శివపార్వతుల కళ్యాణం అంతా కూడా దేవాలయ ప్రాంగంలో చేస్తుంటారు అంతా కూడా ఆచరించడం వల్ల వివాహది శుభకార్యాలు అతిశీఘ్రంగా జరగడానికి ఆస్కారం ఉంటుంది మాంగళ్య దోషం అనే దోషం ఉంటే కనుక అంటే అంగారక దోషం అనేది ఉంటే కనుక మీరు ప్రధానంగా చూసుకుంటే కుంభ వివాహం కానీ శ్వేతర్క కళ్యాణం కానీ ఈ యొక్క కదిరి వివాహం కానీ వివాహాది శుభకార్యాల కోసం పరిష్కారం ఆచరించడం వల్ల సుబ్రహ్మణ్య శాంతి పూజలు ప్రధానంగా సుబ్రహ్మణ్య స్వామి మూలమంత్ర సహితంగా జపము హోమాది కార్యక్రమం ఆలోచించే వాళ్ళకి శీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా శుక్రుడి ప్రీతికరంగా మరియు బృహస్పతికి ప్రీతికరంగా జపము హోమాది కార్యక్రమాలు బృహస్పతికి శుక్రుడికి శ్రేణీశ్వరుడికి మరి రాహువుకి సూర్య భగవానుడికి అంగారకుడికి జపము హోమాది కార్యక్రమాలు ఆచరించిన వాళ్ళకి వివాహాది శుభకార్యాలు కూడా శీఘ్రంగా జరగడానికి ఈ సంవత్సరంలో అత్యంత శుభంగా ఉంది కుంభరాశి జాతకులకి ప్రధానంగా ఈ యొక్క ఎవరైతే కనుక గోమాత సేవ తరచుగా చేస్తూ ఉంటారు బొబ్బర్లు మరియు శనగలు మినువులు కందులంతా కూడా నానబెట్టినవి గోమాతకంతా కూడా తరచుగా నివేద్యం చేస్తూ ఉండాలి ఈ యొక్క పచ్చిక తిలకపండి గ్రాసము అరటి పండ్లంతా కూడా నివేదన చేస్తూ ఉండాలి తద్వారా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది కూష్మాండ దానమైన దానం చేసుకుంటూ ఉండాలి తద్వారా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీకంతా కూడా దత్తాత్రి పుణ్యక్షేత్రాలంతా కూడా దర్శనం చేసుకోవడానికి ప్రయత్నం చేసుకోండి వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది బగలాముఖి శాంతి హోమాది కార్యక్రమాలు ప్రత్యంగరదేవి శాంతి పూజలు ప్రధానంగా కన్యాపాశుపత హోమాది కార్యక్రమాలు కానీ వరపాశుపత హోమాది కార్యక్రమాలు కానీ కమలాత్మిక దేవి సహితంగా జపము హోమాది కార్యక్రమాలు కానీ ఆచరించడం వల్ల అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది మహా మేషాది ద్వాసరాశుల వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే గోచారీత్యా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా అన్ని రాశుల వాళ్ళకు కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి గ్రహాలంతా కూడా యువకరంగా ఉండాలి జాతకరీత్యా గోచారీత్య కూడా ప్రధానంగా బృహస్పతి శుక్రుడు అంగారకుడు శనీశ్వరుడు ఈ గ్రహాలన్నీ కూడా బుధ భగవానుడు ఈ గ్రహాలన్నీ కూడా వివాహాది శుభకార్యాలకే కారణమవుతుంటారు జన్మజాతక ప్రీఛ మీరంతా కూడా పరిష్కారం ఆచరిస్తూ ఉండాలి ప్రధానంగా ప్రత్యంగనా దేవి హోమాది కార్యక్రమాలు కానీ బగలాముఖి శాంతి పూజలు కానీ కమలాత్మికాదేవి మూలమంత్ర సైతంగా జపము హోమాది కార్యక్రమాలు కానీ శ్రీ సూక్త పారాయణ అంతా కూడా మహాలక్ష్మిదేవి ప్రీతకంగా జపము హోమాది కార్యక్రమాలు కానీ తామరపులతోటి శ్రీ సూక్త విధానంగా కమలాత్మిక దేవి హోమాది కార్యక్రమాలు ఆచరించిన వాళ్ళకి శీఘ్రంగా కళ్యాణ యోగం ఆడడానికి ఆస్కారం ఉంటుంది కన్యా పాశుపతి హోమము వరపాశుపత హోమాలు ఈ యొక్క మాంగళ్య దోషం అనే దోషం ఉంటాయి కనుక మాంగళ్య దోషం మాంగళ్య దోషం అనే దోషం ఉంటాయి కనుక ప్రధానంగా శ్వేతర్క కళ్యాణం కానీ అశ్వత్నారాయణ కళ్యాణం కానీ కుంభ వివాహం కానీ కదిలీ వివాహం కానీ ఆచరించిన వాళ్ళకి అంగారక దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది అంగారక దోషాన్ని అంతా కూడా ఏ రకంగా ఉంది దానికి పరిష్కారం జరిగిందా లేదా నివారణ అయిందా లేదా జాతకాన్ని అంతా కూడా విశ్లేషణ చేసుకుంటేనే తెలుస్తుంది తద్వారా వివాహాది శుభకార్యాలంతా కూడా ఇదొకటే ప్రామాణికంగా కాకుండా పితృదోషం కానీ స్త్రీ దోషం కానీ అనేది స్త్రీ శాపం కానీ అనేది ఉంటాయన్నమాట ప్రధానంగా మాతృమూలకమైన పితృదోషం కానీ ఉంటుంది ఈ దోషానికి పరిహారం అంతా కూడా ఆచరించిన వాళ్ళకి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం ఆడడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఈ గ్రహాలు ఐదు గ్రహాలు అత్యంత యువకరంగా ఉండాలి జాతక రీత్యా జన్మ జాతకమే ప్రధానమైన జాతకం ఉంటుంది రాజశ్యామల యజ్ఞాతిగ్రతలు ఆచరించిన వాళ్ళకి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం ఆడడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా దత్తాత్రేయ స్వామివారి పుణ్యక్షేత్రాలంతా కూడా తరచుగా మీరంతా కూడా దర్శనం చేసుకుంటూ ఉండండి అరటి పనులంతా కూడా నివేదన చేసి స్వామివారికి భక్తులకంతా కూడా పంచడం వల్ల అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవ చేసిన వాళ్ళకు కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది శివపార్వత కళ్యాణము ప్రధానంగా సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం అంతా కూడా ఆచరించిన వాళ్ళకి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది సీతారాముల కళ్యాణం అంతా కూడా ఆచరించిన వాళ్ళకి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది Sri Matri Namah Tram Datta